నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సో నవగ్రహాలకి సంబంధించి ఏ గ్రహంకి సంబంధించి ఇబ్బందులు మీరు ఎదుర్కొంటున్నారో, నిత్య దైనందిన జీవితంలో మనం చేసేటటువంటి తప్పుల్ని సరి చేసుకుంటూ ఆ గ్రహాన్ని కూడా సరి చేసుకోవచ్చు అని చాలా బ్యూటిఫుల్ గా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
సూర్యుడి గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం, ఆయన కొడుకు గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం సార్.
బ్యూటిఫుల్.
చంద్రుడి దగ్గరికి వెళ్లకుండా కొడుకు దగ్గరకు వద్దాం.
కొడుకు దగ్గరికి వచ్చారు. రిలేషన్స్ ఫస్ట్ కంప్లీట్ చేద్దామంటారా?
యా, సాటర్న్ ని చూస్తే డెఫినెట్ గా చాలా చాలా భయపడిపోతూ ఉంటారు.
ఓకే.
కొంత మార్పు వచ్చిందేమో, సాటర్న్ కి అంత భయపడట్లేదు ఇప్పుడు.
ఎగ్జాక్ట్లీ.
రైట్. అయితే సాటర్న్ కి సంబంధించి ఏ ఏ పనులు అస్సలు నచ్చవు ఆయనకి, నిత్య దైనందిన జీవితంలో ఏం ఖచ్చితంగా మార్చుకోవాలి for the better results Saturn నుంచి రావాలి అని అంటే ఏం చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సాటర్న్కి టూ సైడ్స్ ఉంటాయండి.
అవునా?
అంటే పాజిటివ్ కోణం ఉంటుంది, నెగిటివ్ కోణం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే సాటర్న్ అసలు మనకి మంచే చెయ్యకపోతే, సాటర్న్ బాగున్న వ్యక్తి చక్కగా ఆయిల్స్ వీటిలో ఒక పొజిషన్లోకి వెళ్తాడు. ఇప్పుడు మనకి crude oil, Anil Ambani.
Anil Ambani, Ambani.
Exactly. అలాగే రెండోది ఏంటంటే ఇక్కడ మనకి ఐరన్ ఫీల్డ్లో కోట్లు సంపాదించిన వాళ్ళంతా సాటర్నే. మూడోది మెడికల్ దాంట్లో nerve related issues Saturn Jupiter combination.
ఓ
మోకాళ్ళకి సంబంధించిన ఆపరేషన్ చేసే వాళ్ళంతా సాటర్న్ లింక్ ఉంటుంది వాళ్ళకి.
ఓ
లేకపోతే వాళ్ళు ఆర్థో అవ్వరు.
గురువారెడ్డి గారికి సాటర్న్ రిలేట్ అయి ఉంటారు.
అయ్యో, నేను చాలామంది డాక్టర్లు చూసా, వాళ్ళకి Saturn connectivity, surgery related Mars connectivity ఉండి అది 2-10 కాంబినేషన్ వస్తే, 2-5-10 కాంబినేషన్ వస్తే ఇంకా అందులో స్పెషలిస్ట్ అనమాట.
ఓ
ఆర్థో ఆపరేషన్ చేసేయి <laughs> అంటే ఆయన ఇచ్చే దాంట్లోనే ఇస్తాడు. ఇక్కడ ఏంటంటే సాటర్న్ ఎలా ఉన్నాడు అనే దాన్ని బట్టి రిజల్ట్ వస్తుంది అనేది మనకు తెలిస్తే, మనం నువ్వు ఎలా జీవించావు పాస్ట్ లైఫ్లో, అందుకని సాటర్న్ అలా ఉన్నాడు, రివర్స్లోకి వెళ్ళాలి.
అనేది అర్థం చేసుకోవచ్చు
ఇప్పుడు మార్కులు నిన్ను వచ్చాయి, ఎందుకు వచ్చాయి? నువ్వు అంత రాసావు కాబట్టి నీకు అన్ని మార్కులు వచ్చాయి.
అంతే. వెళ్ళి నువ్వు ఇన్విజిలేటర్ని కరెక్షన్ చేసిన వాడిని తిడతా అంటే కుదరదు.
<laughs> తిట్టడం దాకా ఎందుకు, నువ్వు సరిగ్గా రాయకపోతే అయిపోయింది అక్కడ.
అదే ఎగ్జాక్ట్లీ.
అలాగే పాస్ట్ లైఫ్లో నువ్వు చేసుకున్న good karma is good Saturn. ఎందుకంటే ప్రతి గ్రహానికి మనకి ఉచ్చ నీచలు ఉన్నాయి. And bad karma is bad Saturn. అంటే నీ కర్మే నీకు ఇచ్చింది అక్కడ, అది మనం అర్థం చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం తండ్రి కొడుకుల రిలేషన్తో మనం తీసుకొచ్చాం కాబట్టి శనికి సంబంధించిన కామెడియన్ అంటే కామెడీగా చేస్తుంటారు. శనిలా పట్టుకున్నాడు అసలు ఏంటి చెప్పమంటారా?
తిడుతూ ఉంటాం శనిగాడు,
సో ఓన్లీ మనం శని గురించి ఆలోచిస్తున్నాం, కానీ శనికి మనం ఎప్పుడైతే బ్యాడ్గా మనం ఫీల్ అవుతుంటామో, ముట్టుకోవడానికి భయపడ్డం, శని దగ్గరికి వెళ్ళి నువ్వు లేగానే కాలు కడిగేసుకోవడం పక్కన పెట్టండి, స్నానాలు చేస్తారు వెళ్ళి కొంతమంది.
కాళ్ళు కడిగేసుకోవడం శనిని చూసినందుక.
చేస్తే ఫస్ట్ అక్కడ జరిగే విషయం ఏంటంటే రవి అనుగ్రహం పోతుంది.
అంతే కదండి. ఇప్పుడు మీ వారున్నారు, మీ అబ్బాయినో అమ్మాయినో ఏదో అంటే మీ వారేమైనా వాళ్ళు మెచ్చుకుంటాడా? అరే పోరా అని చెప్పి నాలుగు తన్నులు తంతాడు,
అవును అవును,
లెఫ్ట్ లెగ్ తంతే ఎక్కడో పడతాడు.
<laughs> కరెక్ట్.
అవునా కదా? మరి ఎందుకుండదండి?
వాత్సల్యం ఉంటుందిగా, అది వాళ్ళకు కూడా ఉంటుందా?
అరే నీ కర్మలు నువ్వు చేసుకుంటూ నా కొడుకుని అంటావా? తండ్రికి ఉండదా? నువ్వేదో బ్యాడ్ కర్మలు చేసి నువ్వు అందరినీ ఇబ్బంది పెట్టి ఇప్పుడు శని మీద వచ్చి పడతానంటే ఎట్లా? నా కొడుకు మీద వచ్చి పడతానంటే ఎట్లా? ఆయన కరుణ అడుగు, నన్ను అడుగు. అందుకే ఏం చేస్తారంటే ఎప్పుడైనా శనికి సంబంధించిన దోషాలు ఉన్నప్పుడు not only సాటర్నే కాకుండా సన్ను కూడా ప్రే చేయాలి.
ఓ
ఎందుకు అంటే సాటర్న్ కాసేపు మనం అంటే ఒక ఎనర్జీ రూపంలో మనం ఆలోచిద్దాం.
హా, cool.
Saturn is cool, sun is వెలుగు, చీకటి వెలుగు అనుకుందాం. అప్పుడు మనం ఒక దీపాన్ని పెట్టుకున్నాం, చీకటి వెళ్ళిపోతుంది. అంటే ఏంటి సన్ అంటే ఏంటి? ఊరికే దీపం పట్టుకోవడం అని కాదు అక్కడ. సన్ అంటే నువ్వు ప్రేమగా ఉండడం, న్యాచురల్ ఫిఫ్త్ లార్డ్. సన్ అంటే నువ్వు డిగ్నిఫైడ్గా ఉండడం, చిల్లర చిల్లరగా ఉండకుండా డిగ్నిఫైడ్గా ఉండడం, పొద్దున్నే లేవడం, బద్ధకంగా ఉండకపోవడం. అంటే నువ్వేం చేస్తున్నావు, ఈ ఎనర్జీ నుంచి ఈ ఎనర్జీలో ట్రాన్స్ఫర్ అవుతున్నావు, ట్రాన్స్ఫర్మేషన్ నీకు జరుగుతుంది. సాటర్న్ ఇప్పుడు నిద్రపోవడం, బద్దకించడం, ఏ రేపు చేద్దాంలే తర్వాత చూద్దాంలే అనడం, ఇవన్నీ ఏం జరుగుతాయి నీ లైఫ్లో? నీ లైఫ్లో జరిగేది ఏంటంటే నువ్వు ఒక బద్ధకస్తుడు అని సమాజాన్ని గుర్తిస్తుంది సమాజం. నువ్వు ఎందుకు బద్ధకమయమవుతుంది, that is Saturn.
ఈ జీవితం కూడా బద్ధకమయం అయిపోతుంది. <laughs> Okay.
నువ్వు ఎప్పుడైతే దీన్ని వదిలి ఇక్కడికి వస్తావో ఆరోగ్యం. ఇప్పుడు శని రోగకారకుడు అంటాం, రవి ఆరోగ్యకారకుడు అంటాం. ఎందుకు? న్యాచురల్ ఫిఫ్త్ లార్డ్ అంటే మనకి సిక్స్త్ హౌస్ నెగేట్ చేసే కారకుడు. ఈయనేమో న్యాచురల్ 10th lord. 10thకి ఏంటండి అంటే కర్మకారకుడు. ఆయన సిక్స్త్ని యాక్టివ్ చేస్తాడు 10th lord ఎప్పుడు కూడా.
అవునా?
సిక్స్త్ అంటే దినచర్య, దినచర్య అంటే కర్మ. సో అట్లా ఇప్పుడు ఈ శని రిలేటెడ్ సంబంధించిన కర్మలు మనం తప్పించుకోవాలి అంటే ఫస్ట్ పాయింట్ నెంబర్ 1, అసలు పూర్వజన్మలో ఏ కర్మలు చేయకూడదు.
ఓకే.
అంటే ఈ జన్మలో కూడా మనం ఏం చేయకూడదు. అంటే ఏ కర్మలు అంటే ఇక్కడ మళ్ళీ రాంగ్ డెసిషన్, రాంగ్ అనుకుంటారు.
బ్యాడ్ కర్మ.
ఏ కర్మలు అంటే ఏమీ చేయకూడదేమో అని, అలా ఉండదు. మంచి కర్మలు చేయాలి ఒకటి. రెండవది, ఈ జన్మలో అంటే పాస్ట్ లైఫ్లో ఏ కర్మ చేసామేమో తెలియదు కాబట్టి వీలైనంత మట్టుకు ఉదయం నిద్ర లేవాలి.
సూర్యోదయానికి ముందే.
సూర్యోదయానికి ముందు నిద్రలేస్తే శని యొక్క కర్మ పూర్తిగా తగ్గుతుంది.
బాబా బాబా,
పాయింట్ నెంబర్ 1. నిద్రలేచానండి పొద్దున్నే, నేను మధ్యాహ్నం పడుకుంటాను. స్త్రీలకి, రోగగ్రస్తులకి, చిన్నపిల్లలకి పర్లేదు, కానీ యువకుడుగా ఉంటే నువ్వు 60 ఏళ్ళు దాటే పర్లేదు, 60, 65 దాటాయి, ముసలి వాళ్ళు అయిపోయారు, నైట్ నిద్ర పట్టదు, మధ్యాహ్నం ఒక గంట సేపు పడుకుంటారు.
That is okay.
పొద్దున్నే స్త్రీలు నిద్రలేస్తారు, పని అలసిపోయి ఉంటారు, మధ్యాహ్నం ఒక అరగంట అదేదో నాప్ అంటారు, Power nap తీసుకుంటారు.
Power nap.
That is different case. చిన్నపిల్లలు
ఇప్పుడు నైట్ షిఫ్ట్స్ చేస్తున్నారు, that is different, వాళ్ళు పడుకోవచ్చు.
that is different, వాళ్ళు పడుకోవచ్చు, వాళ్ళు నిద్రించవచ్చు, హ్యాపీగా నిద్రించవచ్చు. నువ్వు రాత్రంతా శుభ్రంగా తిరిగి తిరిగి తాగి తందనాలాడి రీళ్ళు చూసుకుంటూ టైం అంతా వేస్ట్ చేసి పొద్దున పడుకుంటానంటే శని నీ నరనరాన ఉండిపోతాడు.
రీళ్ళు చూసుకుంటూ నేను నిద్రపోను.
ఇంకా అసలు ఇంకా ఆయనకి ఏంటంటే మనం ప్లేస్ కల్పించాం.
ఓకే.
శని ఉంటాడు, కలి పురుషుడు కూడా ఉంటాడండి.
Of course.
శుచి శుభ్రత ఎక్కడైతే లేదో అక్కడ ఆయన ఉంటాడు అంతే. ఇంకా ఆయన కర్మ, ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మనం అనవసరంగా సాటర్న్ని ఒక రకమైనటువంటి కోణంలో చూస్తూ ఇది వదిలిపోవాలి, దీనికి ఏం జపం చేసుకోవాలి, ఏం దానం ఇవ్వాలి, ఇవన్నీ మంచివే, నేను కాదనట్లే, జపం చేసుకోండి, దానం ఇవ్వండి.
Yeah.
కానీ ఎంతసేపు దీన్ని ఎలా తగ్గించుకోవాలి, రోగం ఎలా తగ్గించుకోవాలనే కంటే కూడా రోగం ఎందుకు వచ్చిందనే దాని మీద ప్రివెన్షన్ ముందు చేసుకోవాలంటా నేను.
Yes yes.
So అది. అలాగే మధ్యాహ్నం నిద్రపోకపోవడం ఒకటి, పెద్దవాళ్ళను గౌరవించాలని చెప్తుంది. కార్మికులకి, కర్షకులకి, ముసలి వాళ్ళకి శని కారకుడు.
ఇంకొకసారి కార్మికులు
కార్మికులకి, కర్షకులకి, ఏజ్డ్ పర్సన్స్కి శని కర్మ కారకుడు. సో వాళ్ళను నువ్వు ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నావు, వాళ్ళు గనక మనసులో ఏదైనా బాధపడ్డారు 100% మనకు ఆ ఎఫెక్ట్ శని రూపంలో వచ్చేస్తుంది.
వచ్చేసి
ఎందుకంటే వాడి కర్మ, వాడి పాపం, వాడి పని వాడు చేసుకుంటున్నాడు. కొంతమందిని చూస్తుంటాను నేను, పని అంతా అయిపోయింది డబ్బులు ఇవ్వండి అంటే ఇవాళ శుక్రవారం నేను ఇవ్వను అంటాడు.
బాధపడుతుందిగా మనసు.
నీకు ఆకలేస్తుంది, హోటల్కి వెళ్ళి భోజనం చేయాలి, శుక్రవారం అని తినడం మానేస్తున్నావా, హోటల్లోడికి డబ్బులు ఇవ్వట్లేదా?
ఎగ్గిరిదంతాడు తన్ని గిన్నెలు కడిగించి పంపిస్తాడు.
అంతే కదా,
అక్కడ మాత్రం శుక్రవారం ఇచ్చేస్తావు డబ్బులు.
ఇచ్చేస్తాం, శుక్రవారం లేదు. మరి వీడు కూడా వీడు కడుపు నింపుకోవడానికే కదా పని చేశాడు, ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు.
అలాంటివి ఏమీ లేవు, అలాంటివి ఏమీ లేవు. ఇంకోటి ఏంటంటే మనము అనుకుంటాం ఏమిటి శని వల్ల ఇలా అవుతుంది అని, కానీ యాక్చువల్గా ఏంటంటే శని ఆ కర్మని మనకి అందించాలి, ఆయన పని అది.
Right sir.
అంటే ఎలా అంటే ఇప్పుడు మనం ఎక్సర్సైజ్ చేసామండి, బాగా చెమట బయటికి రావాలి, వస్తేనే నువ్వు హెల్దీ. అసలు ఎంత చేసినా చెమట రావట్లేదండి అంటే నువ్వు తాగిన నీరు బయటికి రావట్లే, ఒంటిలు రావట్లే, మలం రావట్లేదు, ఇబ్బంది ఉంది అంటే నువ్వు చేసిన కర్మకి మళ్ళీ బయటకు వెళ్ళిపోవాలి.
ఏదో ఇబ్బంది ఉందని అర్థం.
అలాగే నీ కర్మ కూడా నువ్వు అనుభవించాలి. అనుభవించే సిస్టమే లేకపోతే నువ్వు అది ఇంకా వేస్ట్ అనమాట.
Right sir.
సో అనుభవింపజేసే కారకుడు ఆయన.
Right. సో నిత్య దైనందిన జీవితంలో ఇవి మార్పులు ఖచ్చితంగా చేసుకుంటూ
100% చేసుకోవాలి. 100% చేసుకుంటూ ఇప్పుడు లలితాదేవి కూడా మంచి ప్రశ్న వేశారు, చెప్తాను, దాని మంత్రం కూడా చెప్తాను.
లలితాదేవికి
నా అనుభవంలో శని ఏలినాటి శనిని, అర్ధాష్టమ శనిని, అష్టమ శనిని బాధపడుతూ భయపడుతూ ఉంటారు చూసారు, ఒకటే చెప్తాను నేను, అయ్యా శని మిమ్మల్ని ఏమీ చేయదు, మీరు టెన్షన్ పట్టుకోకండి, ఎంతసేపు మీకు శ్రమిస్తుంది. ఆ శ్రమనే ఓ పెద్ద టైటానిక్ షిప్ మునిగిపోయినంత సినిమా వేసుకోకండి మీరు.
ఊహే ఎక్కువ ప్రమాదం.
ఎక్కువ భ్రమ. ఇప్పుడు మనం చాలాసార్లు చెప్పుకున్నాం, సీఎంలు పిఎంలు అదే టైంలో అయ్యారండి, చాలామంది ప్రెసిడెంట్లు కూడా ఏలినాటి శనిలోనే అయ్యారని చెప్పుకున్నాం.
అవును అవును.
నేనేం చెప్తానంటే మీరు సింపుల్గా ఇవి పాటిస్తూ హోమాలు అటెండ్ అవ్వడం చేయండి, మీరే చూస్తారు. అలాగే హనుమత్ ఆలయం, గణపతి ఆలయం, శక్తి ఆలయం, నరసింహస్వామి ఆలయం, స్కంద ఆలయాలకు రెగ్యులర్గా వెళ్ళి చూడండి. మీ లైఫ్ స్టైల్లో, మీ ఆలోచన విధానంలో మీరు భయపడుతున్నటువంటి సిచ్యువేషన్స్ నుంచి ఖచ్చితంగా బయటపడతారు. ఇక మీరు అమ్మవారి మంత్రం అడిగారు, ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయే నమః అని చెప్పి చేసుకుంటూ అమ్మవారికి గూడాన్నం పెట్టాలి.
బెల్లముతో చేసినటువంటి అన్నాన్ని కనుక అమ్మవారికి నైవేద్యం పెట్టడం, గోవుకి బెల్లం తినిపించడం చేస్తే ఖచ్చితంగా మీకు ఒక ఎన్లైట్మెంట్ స్టార్ట్ అవుతుంది. మీ స్టార్ట్ అవ్వడం, మీ యొక్క ఆలోచన విధానం ఎప్పుడైతే మారిందో, శని అలాగ చీకటి ఒక దీపం వస్తే చీకటి వెళ్ళిపోయి వెలుగు వచ్చినట్టుగా.